రోహింగ్యాల వలసలతో నిరుద్యోగం, అంతర్గత భద్రతకు ప్రమాదం. స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడంలో వ్యవస్థలోని కొందరి పాత్ర ఉంది. సరిహద్దుల్లో సైనికుల అప్రమత్తత కంటే మిన్నగా పోలీసులు అప్రమత్తంగా ఉండాలి. దక్షిణాది రాష్ట్రాలు ఉగ్రవాదుల సున్నిత లక్ష్యాల్లో ఉన్నాయి. తీరంలో కొత్త వ్యక్తుల కదలికలపై నిఘా ఉంచాలి. కుంకి ఏనుగుల ద్వారా మదపుటేనుగుల గుంపు సమస్యకు పరిష్కారం లభిస్తుంది. గన్నవరం విమానాశ్రయంలో జాతీయ మీడియాతో మాట్లాడిన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, సరిహద్దుల్లో సైనికులు ఎంత భద్రంగా దేశాన్ని రక్షిస్తున్నారో, దేశం లోపల అంతర్గత భద్రతలో పోలీస్ శాఖ కూడా నిరంతరం అప్రమత్తంగా ఉండడం కీలకం. దీనిపైనే రాష్ట్ర పోలీసులను, పరిపాలనా సిబ్బందిని అప్రమత్తంగా ఉంచాలని సూచనలు చేస్తూ లేఖ రాశానని ఉప ముఖ్యమంత్రివర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తెలిపారు. దక్షిణాది రాష్ట్రాలు ఉగ్రవాదుల సున్నితమైన లక్ష్యమని గతంలో జరిగిన కిరాతక దాడుల్లో తేలింది. కోయం.